ఏం చేస్తున్నావు? ఏం చేస్తుందని చేస్తున్నావు?
రెడీ, నేను తీస్తాపా. నువ్వు
అప్పుడు పోనేటప్పుడు తీద్దాం.
ఆల్రెడీ నడుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను తమ్ముడు మరియు చేపలు.
సరిపోతుందా?
యాదానికి అది
అవి ఫినిషింగ్ చేయని చిన్నవి
పెద్ద చిన్న ఓ చాలా ఎక్కువ అవుతుంది అది.
పెద్ద ఇట్లా కూడా సరిపోతుంది కదా.
పెద్ద ఇట్లకు మస్తు మస్తు అవుతుంది.
ఫ్రెండ్స్ ఇది మొత్తం ఇట్లా చిన్నగా ఎందుకు వేసుకున్నా అంటే ఇట్లా చిన్నగా ముద్ద వేసుకొని దీన్ని కొంచెం కోళ్ళు లేపుకోవాలి. ఎందుకంటే ఫినిషింగ్ చేయనికే ఫస్ట్ ఇట్లా వేసుకోవాలి. ఇట్లా బొద్దిలేక వేసుకుంటే ఫినిషింగ్ చేసుకునికే అవి ఎందుకు కవర్ తీసుకురా పొచ్చిటి.
ఏ కవర్ తీసుకొచ్చిరా.
దాన్నే ఉంది. ఇది ఆ దాంట్లో ముద్ద మీద పెట్టాలి.
ఇది దాని మీద బండ పెట్టాలి, ఎర్ర అంటాను సప్పుడు వస్తుంది. ఓ పెద్దగా కావాలి. తీరా
జర విషయం తెలుగు జర సనం పెట్టాలి. అమ్మ ఒకసారి పెట్టి చూడు.
కవర్ ఇట్లా వేసుకోవాలి మొత్తం.
ఇట్లా నేను తీసేయాలి.
కవర్లు వేసుకోకుండా ఇట్లా కట్టుకోవాలి.
అట్లా.
ఇగో ఇట్లా తిప్పితే అట్లా తిరుగుతుంది, ఇట్లా తిప్పితే ఇట్లా తిరుగుతుంటాడు. ఇది సారీ.
ఇట్లా వేసేస్తా.